చుట్టూ ఉన్న అందమైన పల్లెలకు మండల కేంద్రమైన చిన్నగొట్టిగల్లులో స్థానిక ముస్లింలు మనస్ఫూర్తిగా కట్టుకున్న అందమైన మసీదు ఒకటి ఉంది. దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తిరుపతి జిల్లా మండల కేంద్రమైన చిన్నగొట్టిగల్లు గ్రామంలో ముస్లింలు అధికంగా ఉన్నారు. దశాబ్దాల క్రితం ముస్లిం సోదరుల సహకారంతో విశాలమైన స్థలంలో జామియా మసీద్ నిర్మించారు. ఈ మధ్యకాలంలో జామియా మసీదు లోపల భాగాన అభివృద్ధి పనులు చేపట్టారు. గతంలో టెంకాయ, విదేశాల నుంచి ఖర్జూరు మొక్కలను తెచ్చి నాటడంతో అవి మసీదు ప్రాంగణంలో ఎత్తుగా ఎదిగి అలరారుతున్నాయి. ఉదయం వేళల్లో అయితే పక్షుల కిలకిల రావాలతో ఈ ప్రశాంతకరమైన వాతావరణం మసీదు ప్రాంగణంలో నెలకొంటుంది. స్థానికులు సేద తీరేందుకు మసీదు ప్రాంగణం ఆవరణంలో బెంచీలు కూడా ఏర్పాటు చేయడంతో ఉదయం వేళ ఇక్కడి వాతావరణం చాలా ప్రశాంతకరంగా ఉంది. మసీదు లోపలి భాగం విశాలంగా ఉండడంతో స్థానికులు ఉదయం వేళల్లో ఇక్కడ సేద తీరుతున్నారు. మసీదు ముందర భాగంలో గదులు నిర్మించి సాయంత్రం వేళల్లో స్థానిక ముస్లిం పిల్లలకు ప్రత్యేక పాఠాలు కూడా నేర్పుతున్నట్లు స్థానికులు అన్నారు. ఆహ్లాదకర వాతావరణానికి నిలువుగా చిన్నగొట్టిగల్లు జామియా మసీదు ఉంది. రాత్రి వేళల్లో అయితే విద్యుత్ దీపాల వెలుగుల్లో సుందర దృశ్యాలు ఇక్కడ వీక్షించవచ్చు. జామియా మసీద్ ముందర భాగాన విద్యుత్ దీపాలు వెలుగులు వీధిలో ప్రకాశవంతంగా ఉంటున్నాయి. రంగురంగుల దీపాలతో ఆహ్లాదకర వాతావరణం ఇక్కడ ఉంది. మనసుకు నచ్చే హత్తుకునే దృశ్యాలను ఈ మసీద్ ముందర భాగంలో తిలకించవచ్చు.
రాత్రి వేళల్లో అయితే మసీదు ముందర భాగాన వెలుగుతున్న విద్యుత్ దీపాలు కనులు కనువిందుగా మారుతున్నాయి. రాత్రి వేళల్లో కూడా ప్రశాంతకరమైన వాతావరణం ఈ మసీద్ సొంతం.